అమ్మ‌కానికి ఆర్సీబీ జట్టు ధర ఎంత? ఎందుకు అమ్మ‌నున్నారంటే, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు యాజమాన్యం త్వరలో మారే అవకాశం ఉందని తెలుస్తోంది. ఐపీఎల్లో తొలిసారి ట్రోఫీ గెలుచుకున్న తర్వాత ఆర్సీబీకి సంబంధించిన వార్తలు రావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ధర ఎంతో తెలుసా? రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ప్రస్తుతం బ్రిటిష్ కంపెనీ డియాజియో యజమానిగా ఉంది. ఈ వ్యవహారాలన్నింటినీ దాని భారత శాఖ యునైటెడ్ స్పిరిట్స్ చూసుకుంటోంది. అయితే తాజా సమాచారం ప్రకారం డియాజియో తన వాటాలో కొంత భాగాన్ని లేదా మొత్తం అమ్మే దిశగా ఆలోచిస్తోంది. ఇప్పటికే సలహాదారులతో చర్చలు ప్రారంభమయ్యాయని, మొత్తం జట్టు విలువను అందరూ $2 బిలియన్ల వరకు అంచనా వేస్తున్నారట. అంటే మన కరెన్సీలో చెప్పాలంటే అక్షరాల 16,000 కోట్ల రూపాయలు. ఇప్పటికే దీనివల్ల స్టాక్ మార్కెట్లో యునైటెడ్ స్పిరిట్స్ షేర్లు 3.3% వరకు పెరిగాయి. ఇది 5 నెలల గరిష్ట స్థాయి కావటం విశేషం. అమ్మకానికి కారణాలేంటి? డియాజియో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా తన వ్యాపారాన్ని సులభతరం చేసే దిశగా పనిచేస్తోంది. అమెరికాలో ఆల్కహాల్ అమ్మకాలు తగ్గిపోవడం, సుంకాలు పెరగడం వంటి సమస్యలను ఎదుర్కొంటోంది. దీంతో ఆర్సీబీని అమ్మడం ద్వారా తమ ప్రధాన వ్యాపారంపై దృష్టి పెట్టేందుకు నిధులు సేకరించాలనుకుంటోంది. ప్రభుత్వ నియంత్రణ. ప్రభుత్వం స్పోర్ట్స్ ఈవెంట్లలో ఆల్కహాల్, తంబాకు అనుబంధ ప్రకటనలను నిషేధించాలనే ఆలోచనలో ఉంది. ఇప్పటికే డైరెక్ట్ ప్రకటనలను నిషేధించారు. అయితే డియాజియో వంటి కంపెనీలు సోడా బ్రాండ్ పేరుతో క్రికెటర్లను ఉపయోగించి ప్రచారం చేస్తున్నాయి. నిబంధనలు మరింత కఠినతరం అయితే బ్రాండ్ నేమ్ పబ్లిసిటీకి అవకాశం తగ్గుతుందని భావిస్తున్నారు. ఆర్సీబీ చరిత్ర ఇది. ఆర్సీబీని మొదట విజయ్ మాల్యా కొనుగోలు చేశారు. తర్వాత మాల్యా వ్యాపారం కుదేలవడంతో డియాజియో యునైటెడ్ స్పిరిట్స్ ను కొనుగోలు చేసి ఆర్సీబీపై అధికారం పొందింది. ఆర్సీబీలో Virat Kohli, AB de Villiers, Faf du Plessis లాంటి స్టార్ ప్లేయర్లు ఉన్నప్పటికీ ఒక్క ట్రోఫీని సొంతం చేసుకోలేదు. అయితే తాజా సీజన్లో సొంతం చేసుకుంది. దీంతో జట్టు విలువ, ప్రాముఖ్యత విపరీతంగా పెరిగింది. ఈ కారణంగానే జట్టును విక్రయించేందుకు ఇదే సరైన సమయమని భావిస్తున్నారు. ఐపీఎల్ విలువ పెరుగుతోంది. ఐపీఎల్ ఇప్పటికి కేవలం క్రికెట్ టోర్నమెంట్ మాత్రమే కాదు, ఇది ప్రపంచంలో అత్యంత విలువైన లీగ్స్లో ఒకటిగా మారింది. 3 గంటల మ్యాచ్ ఫార్మేట్, టీవీ, డిజిటల్ మార్కెట్లో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఆర్సీబీ అమ్మకానికి సంబంధించి వస్తున్న ప్రతిపాదనలు, ధరను బట్టి చూస్తే ఫ్రాంచైజీల విలువ ఎంతగా పెరిగిందో స్పష్టంగా కనిపిస్తోంది. అసలు విషయం ఇది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టును అమ్మేస్తున్నారనే వార్తలపై ఆ జట్టు ఓనర్ డియాజియో పిఎల్సి స్పందించింది. జట్టును విక్రయిస్తున్నారనే వార్తలు ఊహాగానాలేనని కొట్టిపారేసింది. బ్లూంబర్గ్ ప్రచురించిన ఓ కథనంలో డియాజియో కంపెనీ కొత్త భాగస్వామ్యం లేదా మొత్తం క్లబ్బు అమ్మకాలపై అన్వేషణలు జరుపుతోందని పేర్కొంది. ఆ కథనం ప్రకారం ఈ చర్చల వెనుక కారణం భారత ఆరోగ్య శాఖ తీసుకుంటున్న చర్యలేనని తెలుస్తోంది. ఎందుకంటే ఐపీఎల్లో మద్యం, పొగాకు బ్రాండ్ల ప్రత్యక్ష లేదా పరోక్ష ప్రచారాన్ని నిరోధించేందుకు భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రయత్నిస్తోంది. కాగా ఆర్సీబీ జట్టు ఐపీఎల్ ప్రారంభం నుంచి ఉంది. మొదట ఆర్సీబీ జట్టు విజయ్ మాల్యా ఆధ్వర్యంలోని కింగ్ ఫిషర్ గ్రూప్కి చెందినది. 2012లో కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ రుణాల కారణంగా మూతపడటంతో మాల్యా మద్యం వ్యాపారం కొనుగోలు ప్రక్రియలో భాగంగా ఆర్సీబీని కూడా డియాజియో దక్కించుకుంది.